హలో, నైట్ వచ్చిన స్టాక్ ఏమో వైజాగ్ బ్రాంచ్కి పంపించండి, మార్నింగ్ వచ్చిన స్టాక్ ఏమో ఖమ్మం బ్రాంచ్కి పంపించండి. ఇంకేమైనా అప్డేట్ ఉంటే నేను రేపు మార్నింగ్ ఫోన్ చేస్తాను. ఓకే.
దుర్గా, దుర్గా,
ఏ ఏంటి ఉమా ఇలా వచ్చావు?
నేను చూడాలనిపించింది. బాగున్నావా?
బాగున్నా, దా కూర్చో.
ఓకే.
ఏంటి ఉమా, ఏంటి సంగతులు ఇంకా?
దుర్గా, నీకు బిజినెస్ ప్లాన్ ఒకటి చెప్పాలి.
ఏంటి అది?
10 లక్షలు నువ్వు పెట్టావనుకో, నీకు సంవత్సరంలో ₹1 కోటి వస్తాయి.
అవునా? ఎట్లాగది?
నేను ఒక సార్ నెంబర్ ఇస్తానే, ఆ సార్తో నువ్వు అంతా మాట్లాడేసి, ఓకేనా? ఆ సార్ నెంబర్కి డబ్బులు కొట్టేసి.
నేను డబ్బులైతే ఫస్ట్ సెండ్ చేస్తాను, తర్వాత ప్లాన్ వింటాను, ఓకేనా?
ఓకే.
కొట్టేశానే.
ఓకేనే, నేను వెళ్ళొస్తా, సరేనా?
ఓకే. ఓకే అబ్బా, సరే.
అమ్మా దుర్గా,
అత్తయ్య,
అమ్మా దుర్గా, ఇప్పుడు మన కుటుంబ పరిస్థితి చాలా మెరుగ్గా ఉంది. అది నీ వల్లే. ఎవరో ఏదో చెప్పారని అత్యాశకు పోయి ఒక్క సంవత్సరంలో డబ్బు రెట్టింపు అవుతుందని అక్కడ పెడితే నష్టపోతావు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
మీరు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు అత్తయ్య, ఏం చేయాలో నాకు తెలుసు. ఇప్పుడు మన కుటుంబం పరిస్థితి ఇలా ఉంది అంటే దానికి కారణం నేనేనని మర్చిపోమాకండి. మీ పని మీరు చూసుకోండి, ఓకేనా?
సరే అమ్మా, నీ ఇష్టం.
అవునా? హలో ఉమా, ఏంటి నిన్ను నమ్మి ఇలా చేసేవాడు డబ్బులు తీసుకుని పారిపోయాడంటే ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏ ఉమా, ఉమా!
దుర్గా, ఏమైంది?
అత్తయ్య, మన డబ్బంతా పోయింది అత్తయ్య. ఆ ఉమా నమ్మినందుకు నమ్మించి మోసం చేసింది.
అయినా నేను ముందే చెప్పాను కదనే, పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారంటే అనుభవంతో చెప్తారు. అది అర్థం చేసుకుని మసులుకోవాలి. ఇక నుంచైనా అత్యాశకు పోకుండా ఉన్నదాంతో సంతృప్తి పట్టడం నేర్చుకో. సరే, నువ్వు మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయి. ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే సంపాదించుకో. నీ మీద నాకు నమ్మకం ఉంది. సరేనా?
నన్ను క్షమించండి అత్తయ్య, ఇంకా క్షమించండి అత్తయ్య, మీ మాట నేను వినలేదు.
పరిమితికి మించి ఆశ ఉండకూడదు. ఉన్నదానితో తృప్తి చెందితే ఇలాంటి అనర్థాలు రావు. పెద్దవారు ఏం చెప్పినా అనుభవంతో చెప్తారు. వారి మాటకు గౌరవిస్తే కష్టాలు మన వరకు రావు.